పని పోయి దిక్కు నుంచి చెప్పుకో, పేపర్లో చెప్పుకో అంటాడు. ఏం అట్లా అంత విషయం ఎత్తుకొని బతకాలా ఏమన్నా?
బాబు, మొత్తం స్టాఫ్ రండి ఒకసారి. కదా మనం ఉండేది వేస్ట్ సీకర్స్ పని పెడితేనే మీకందరికీ వర్క్ ఉంటుంది. అక్కడ ఫీల్డ్లో వేస్ట్ సీకరు పని చేయకపోతే ఇంకా ఏపీఓ కానీ, ఈసీ కానీ, సిఓ కానీ, టీఏ కానీ ఎవరికి పని ఉండదు.
పనులు ఆఫీస్లో ఉంటాయి సార్.
మన పైన
అక్కడ వర్క్ క్షేత్రస్థాయిలో జరగడం లేదు సార్.
సార్, ఒకవేళ వర్క్ సార్ వర్క్ దొరికిపోతే కూడా మరుసటి రోడ్డు సార్.
అంతా జేసీబీతో దాంతో దీంతో ఎత్తేస్తారు. పనులు అయితే ఈడ ఉంటాయి.
ఒకటి మాట్లాడు సార్.
పనులు ఇక్కడ ఆఫీసర్లకి.
ఒకవేళ లేబర్ పోయి మాకు పని ఇవ్వండి అంటే వాళ్ళ లోకల్ లీడర్ రికమెండ్ చేస్తేనే ఇస్తాము.
మర్మం జరుగుతుందని చెప్పండి.
బాబు ఒకటే చెప్తున్నాను, పేదవాళ్లకు పని లేని ఉన్నాయా బాబు?
సార్ 9 లక్షలు సార్ చేసింది. మా ఊర్లో వచ్చి కూలి వాళ్ళని కూడా ఆదుకున్నాడు సార్.
పని లేని పేదవాళ్లకు పెట్టేదానికి, పని పెట్టేదానికి ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ ఉండేది. అది ఈ మండలంలోనూ ఈ జిల్లా కాదు, దేశవ్యాప్తంగా ఉంది. దేశవ్యాప్తంగా ఉంది. రెండే రెండు మేజర్ యాక్టివిటీస్, ఒకటి ఎంప్లాయ్మెంట్ జనరేషను క్రియేషను, రెండోది ప్లాంటేషన్ వర్క్. ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తేనే ఆ మ్యాండేట్స్కు సంబంధించి ఎంత వేజెస్ ఇస్తామో అందులో నుంచి అడ్మిన్ తీసి దాంట్లో నుంచి మీ జీతాలు ఇస్తుంది గవర్నమెంట్. ఇది తెలియకపోతే తెలుసుకోండి. మనం ఎంత పని చేస్తే.